Ram Lakshman की जोड़ी पूरे देश को दिशा देने के लिए खड़ी है और bihar में आसन्न चुनाव में जहां हमारा लक्ष्य है कि हम 225 पर जीत हासिल करेंगे, तो निश्चित रूप से हमें नरेंद्र भाई Modi और Nitish Kumar जी का नेतृत्व तो चाहिए ही। Bihar की इच्छा है कि हमारे नीतीश भाई देश के उस ऊंचाई को जहां से पूरे देश की मंत्रणा होगी, NDA के कन्वेनर बने, नरेंद्र भाई Modi जी के टीम में उनको उप प्रधानमंत्री का दर्जा प्रदान हो जाए तो एक बड़ी कृपा होगी। ये bihar के लिए सुनहरा अवसर होगा।
దేశవ్యాప్తంగా వక్ఫ్ సవరణ చట్టంతో లౌకిక పార్టీలు సంకట పరిస్థితిని ఎదుర్కొంటున్నాయి. వీటిలో JDU తొలి స్థానంలో ఉందని చెప్పవచ్చు. వక్ఫ్ బిల్లు సవరణకు మద్దతు పలికిన JDUకు bihar రాష్ట్రంలోని ముస్లిం సమాజంలో తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. ఈ నేపథ్యంలో అటు కేంద్రంలోని NDAను వీడలేక ఇటు సొంత రాష్ట్రంలోని ముస్లిం సమాజాన్ని ఏ విధంగా సమాధానం చెప్పుకోవాలో తెలియక సతమతమవుతున్న Bihar CM Nitish Kumarను మన ప్రధాని నరేంద్ర Modi బంపర్ ఆఫర్ ఇచ్చేందుకు సిద్ధమవుతున్నారు. ఈ ఆఫర్తో అటు Nitish Kumarకు ఊరాటనివ్వడంతో పాటు Biharలో తన నాయకత్వంలో అనగా BJP CM అభ్యర్థి నాయకత్వంలో పాలన సాగించేందుకు మార్గం సుగమం చేస్తున్నారు. ఇంతవరకు బాగానే ఉన్న Modi ఇచ్చే ఈ బంపర్ ఆఫర్ను Nitish Kumar తీసుకొంటారా లేక వదులుకొంటారా అన్నది ఆసక్తిగా మారింది. అదే సందర్భంలో వక్ఫ్ బిల్లుతో తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొంటున్న Nitish Kumarకు మోడీ ఆఫర్ ఖచ్చితంగా అంగీకరించాల్సిన పరిస్థితి అని రాజకీయ వర్గాలు పేర్కొంటున్నాయి. ఇంతకు Nitish Kumarకు Modi ఇస్తున్న ఆఫర్ ఏమిటి, వాటిని అంగీకరించాల్సిన అవసరం ఏమిటి అన్నది తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను పూర్తిగా చూడండి. చూసే ముందు మా Jaano Jaago TVని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఈ వీడియోకు ఓ లైక్ ఇచ్చి వీడియో లింక్లు షేర్ చేసి ఈ సమాచారం మరింతమందికి చేరేలా చూడండి. ప్రభుత్వ పథకాల వివరాలతో పాటు ఇలాంటి రాజకీయ, సామాజిక, ఆర్థిక రంగ ప్రత్యేక కథనాల కోసం మా Jaano Jaago TVని ప్రతిరోజూ ఫాలో కండి. ఇక వివరాలలోకి వెళితే Biharకి 2 దశాబ్దాలుగా నిరాటంకంగా ముఖ్యమంత్రిగా పనిచేస్తున్న Nitish Kumarను ఉప ప్రధాని చేయాలని BJP నుంచే ఒక కీలకమైన డిమాండ్ వస్తోంది. ఎంతో రాజకీయ అనుభవం ఉన్న Nitish Kumarని ఉప ప్రధానిగా చూడాలని అనుకుంటున్నామని ఆ పార్టీ నేతలు అంటున్నారు. BJP నేత, మాజీ కేంద్ర మంత్రి అశ్విని కుమార్ చౌబే ఈ సంచలన వ్యాఖ్యలు చేశారు.
నిజానికి ఈ మాటలు అనాల్సింది JDU, కానీ BJP నేతలు చేస్తున్నారు. ఇక చూస్తే కనుక బీహార్లో ఈ ఏడాది చివరిలో అసెంబ్లీ ఎన్నికలు ఉన్నాయి. ఈ ఎన్నికల్లో BJP JDU కలసి పోటీ చేస్తున్నాయి. ఈసారి NDA గెలిస్తే కనుక బీహార్కి తొలిసారి సీఎం కావాలని BJP ఆశపడుతోంది. అయితే దీనికి ఆటంకంగా Nitish Kumar ఉన్నారు. ఆయన రాష్ట్ర రాజకీయాల్లో ఉంటే కనుక బీహార్కి ముఖ్యమంత్రి పదవి అన్నది సాధ్యం కాదు. 2020 ఎన్నికల్లో కూడా BJP కి దాదాపుగా 80 అసెంబ్లీ సీట్లు దాకా వచ్చినా జేడీయూకి 40 దాకా వచ్చినా చివరికి Nitish Kumar నే సీఎంగా చేయాల్సి వచ్చింది. లేకపోతే ఆయన ఇండియా కూటమి వైపు వెళ్తారు అన్న భయం కూడా ఉంది. కానీ అదే జరిగింది. మధ్యలో నితీష్ ఇండియా కూటమి వైపు వెళ్లారు. కానీ కొన్నాళ్ల తరువాత తిరిగి వచ్చారు. ఇప్పుడు ఆయన NDA వైపే ఉంటున్నారు. అయితే ఈసారి ఎన్నికల్లో గెలిచి బీహార్లో కమల వికాసం చేయాలని ఆ పార్టీ తాపత్రయపడుతోంది. యూపీ సహా ఉత్తరాది రాష్ట్రాలు అన్నింటా సీఎం సీటు ఎక్కిన BJP కి bihar ముచ్చట మాత్రం తీరడం లేదు. దీంతో ఈసారి ఛాన్స్ని ఎట్టి పరిస్థితుల్లో వదులుకోరాదు అన్నదే BJP ఆలోచన అని చెబుతున్నారు. అయితే ముందుగానే JDU నేతలలో ఈ ఆలోచన ఇంజెక్ట్ చేయడానికి అన్నట్లుగా Nitish Kumar ని ఉప ప్రధాని స్థాయిలో చూడాలని ఉందని BJP నేత, మాజీ కేంద్ర మంత్రి అశ్విని కుమార్ చౌబేతో ఈ తరహా వ్యాఖ్యలు చేయించారా అన్న చర్చ వస్తోంది. ఇక Bihar CM పోస్టు కనుక నితీష్ వదిలేస్తే ఆయనను కేంద్ర స్థాయిలో తీసుకుంటారు అన్నది అయితే ప్రచారంలో ఉంది. అయితే ఆయనకు కేంద్ర మంత్రి వరకు ఓకే, కానీ ఉప ప్రధాని పదవి ఇస్తారా అన్నది కూడా మరో చర్చ. ఎందుకంటే ఉప ప్రధాని పదవికి ఏ రకమైన ప్రత్యేక అధికారాలు రాజ్యాంగబద్ధంగా లేకపోయినా రాజకీయంగా మాత్రం Modi తరువాత ఆయనే అన్న సంకేతాలు వస్తాయి. పైగా BJP ఇప్పటిదాకా ఈ పదవిని క్రియేట్ చేయలేదు. ఇప్పటికి 21 ఏళ్ల క్రితం 2004 మే 23 దాకా అప్పటి సీనియర్ నేత లాల్ కృష్ణ అద్వానీ వాజ్పేయి వద్ద ఉప ప్రధానిగా పనిచేశారు. ఆయనే ఆఖరుగా ఈ పదవి చేపట్టిన వారుగా ఉన్నారు. ఇక దేశ చరిత్రలో తీసుకుంటే నెహ్రూ తొలి ప్రధానిగా ఉంటే తొలి ఉప ప్రధానిగా సర్దార్ వల్లభాయ్ పటేల్ పనిచేశారు. అలాగే సీనియర్ నేతగా మొరార్జీ దేశాయ్, చౌదరి చరణ్ సింగ్ వంటి వారు ఉప ప్రధానిగా చేశారు. ఇక బాబూ జగ్జీవన్ రామ్ ఉప ప్రధానిగా వ్యవహరించారు. అలాగే యశ్వంతరావు చవాన్ ఉప ప్రధానిగా పనిచేశారు. విపి సింగ్ నాయకత్వంలో 1989లో నేషనల్ ఫ్రంట్ ప్రభుత్వం ఏర్పాటు అయితే ఉప ప్రధానిగా దేవిలాల్ ఉన్నారు.
మొత్తంగా చూస్తే ఈ దేశంలో ఉప ప్రధానుల సంఖ్య 7కు మించి లేదు. మరో చిత్రమేంటి అంటే ఉప ప్రధానిగా ఉంటూ అధికార పగ్గాలకు దగ్గరగా కనిపించిన వారు అంతా ఆ తరువాత ప్రధానులు కాలేకపోయారు. ఆ పదవే వారికి చివరిది అయింది. రాజకీయ చరమాంకంలో ఉన్న Nitish Kumar కి ఇది గౌరవంతో కూడిన హోదాగానే చూడాలి. కానీ ప్రధాని Modi ఆలోచనలు ఎలా ఉంటాయో అన్నది కూడా చూడాలి. 16 ఎంపీ సీట్లతో ఉన్న టీడీపీకి ఏ రకమైన ప్రత్యేక ప్రాధాన్యత ఇవ్వకుండా 12 సీట్లు ఉన్న JDUకి కీలక హోదాను ఇవ్వడం కూడా ఆలోచించాల్సిందే అని అంటున్నారు. రాజకీయాల్లో అన్నింటికీ లెక్కలు ఉంటాయని చెబుతున్నారు. ఇకపోతే 2004 నుండి 14 మధ్య 10 ఏళ్లు ఏకధాటిగా మన్మోహన్ సింగ్, 2014 నుంచి 11 ఏళ్లుగా నరేంద్ర Modi ప్రధానిగా కొనసాగుతున్నారు. ఈ వ్యవధిలో ఎప్పుడూ ఉప ప్రధాని అనే పదవి ప్రస్తావనకు రాలేదు. కాంగ్రెస్ హయాంలో మన్మోహన్ను తప్పించి రాహుల్ గాంధీని ప్రధానిని చేస్తారని భావించారు, కానీ ఉప ప్రధాని అనే మాట వినిపించలేదు. ఇక Modi సంగతి తెలిసిందే. ఆయన పెద్ద అధికార కేంద్రం. మరో నాయకుడిని తన డిప్యూటీగా అంగీకరించరు. చివరిసారిగా BJP హయాంలోనే ఆగిపోయిన ఉప ప్రధాని పదవి ప్రస్తావన మళ్లీ ఇప్పుడు వినిపిస్తోంది. అది కూడా Bihar CM Nitish Kumar ఆ పదవి చేపట్టాలని అనే వ్యాఖ్యలు వస్తున్నాయి. NDA కూటమికి నీతీష్ ఎంతో సేవ చేశారని, సంకీర్ణ ప్రభుత్వంలో కీలక భాగస్వామి అయిన ఆయనను ఉప ప్రధానిని చేయాలని BJP నేత చౌబే అన్నారు. తన వ్యక్తిగత అభిప్రాయం ఇదని కూడా వివరణ ఇచ్చారు. Bihar నుంచి గతంలో బాబూ జగ్జీవన్ రామ్ ఉప ప్రధానిగా పనిచేశారు. వాస్తవానికి 2005 నుంచి కొద్ది కాలం మినహా Bihar లో నీతీష్ పాలనే నడుస్తోంది. అయితే ఆయన కూటములు మార్చే నాయకుడనే చెడ్డ పేరు తెచ్చుకున్నారు. గత 5 ఏళ్లలో ఇండియా నుంచి NDA కు, NDA నుంచి ఇండియాకు సులువుగా మారారు. ఈ ఏడాది చివర్లో Bihar లో అసెంబ్లీ ఎన్నికలు ఉన్నాయి. నీతీష్ బరిలో ఉండడం ఖాయం అయినా ఆయన ఆరోగ్యం బాగోలేదని, కుమారుడిని రంగంలోకి దింపుతారని అంటున్నారు. మరోవైపు నీతీష్ ఇండియా కూటమి వైపు వెళ్లినా ఆశ్చర్యం లేదు. ఈ నేపథ్యంలోనే ఆయనను కేంద్ర ప్రభుత్వంలోకి తీసుకోవడం లేదా ఇండియా వైపు వెళ్లకుండా చూసేందుకు BJP వ్యూహాలు పన్నుతోందని ప్రచారం సాగుతోంది. ఈ క్రమంలోనే Nitish Kumar కు ఉప ప్రధాని పదవి అన్న ప్రచారం సాగుతోంది. పారు BJPలో ఎవరూ ఇష్టం వచ్చినట్లు మాట్లాడారు. అంతా హైకమాండ్ కనుసన్నల్లోనే మాట్లాడుతారు. ప్రధానిగా నరేంద్ర Modi బాధ్యతలు చేపట్టాక పార్టీలోనైనా ప్రభుత్వంలోనైనా సరే ఆయన కన్నుసన్నలలో నడుచుకోవాల్సిందే. ఆయన అభిష్టమెరిగి మాట్లాడాల్సిందే. ఈ పరిస్థితుల్లో Nitish Kumar ఉప ప్రధాని కావాలని BJP నేత, మాజీ కేంద్ర మంత్రి అశ్విని కుమార్ చౌబే చెప్పారంటే Modi సూచన మేరకేనని ప్రచారం సాగుతోంది.
బీహార్లో JDUకు పట్టు లేకుండా చేయాలన్నది Modi వ్యూహం. వక్ఫ్ బిల్లు సవరణతో JDUకు బీహార్లో ఇప్పటికే పట్టు తప్పిన పరిస్థితి. ఇలా పట్టు తప్పిన Nitish Kumar ను బీహార్లో తగ్గిన ఆయన బలాన్ని చూపి ఉప ప్రధాని పదవి తీసుకొని Bihar CM వదలడమే శ్రేయస్కరమన్న సూచన పూర్వక డిమాండ్ను BJP పెట్టినా ఆశ్చర్యపోక్కర్లేదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో Nitish Kumar కు మరో ఆప్షన్ కూడా లేదు అని రాజకీయ వర్గాలు పేర్కొంటున్నాయి. మరి ఉప ప్రధాని పదవి తీసుకొని Bihar CM పదవిని BJPకి Nitish Kumar అప్పజెబుతారా అన్నది వేచి చూడాల్సింది. మరి ఇంతటి విలువైన సమాచారం అందించిన మా Jaano Jaago TVని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోకు ఓ లైక్ ఇచ్చి వీడియో లింక్లు ఇతరులకు షేర్ చేయండి.